హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే nuvvululaddu అండి. ఇది రోజుకొకటి ఎవరైనా పిల్లలైనా కానీ లేదంటే ఆడవారైనా కానీ ఇంట్లో ఎవ్వరు పెద్ద ముసలి వాళ్ళైనా కానీ రోజుకొకటి తీసుకుంటే దీనివల్ల ఎన్నెన్నో హెల్త్ బెనిఫిట్స్ అండి. చాలా చాలా హెల్తీగా ఉండొచ్చు ఈ రోజుకొక లడ్డు తీసుకోవటం వల్ల. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకుని హీట్ అయినాక ఏదైనా ఒక బౌల్తో నువ్వులను అనేది కొలిసి పెట్టుకోండి. నేను తీసుకున్నాను ఈ బౌల్తో అండి. అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోకండి, కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో నువ్వులను ఫ్రై చేయటం వల్ల లోన వరకు ఫ్రై అయ్యి బాగా ఫ్రై అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఉండ అనేది చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా అయితే కనుక వస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన నువ్వులు ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మిగతా నువ్వులు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే నాకు నువ్వులన్నీ ఇలా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ అదే కళాయిలో ఏ బౌల్తో అయితే కనుక నువ్వులు తీసుకున్నామో ముప్పావు కప్పు, ఒక పావు కప్పు కొట్టేసి ముప్పావు కప్పు అయితే కనుక బెల్లాన్ని తీసుకోండి. బెల్లం తీసుకొని అందులో కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకోండి. ఎందుకంటే బెల్ల బెల్లం వాటర్ వేయకపోతే పాకం అనేది ఒకేసారి వచ్చేస్తుందండి. ఇలా వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనకి బెల్లం అంతా బాగా కరిగి మంచిగా పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది కాస్త ఇలా తిక్కగా అయ్యేటప్పుడు దీంట్లోనైతే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ టు స్పూన్ వరకు అయితే కనుక యాలకల పొడి వేసుకోండి. ఈ స్టేజ్లో వేసుకోవటం వల్ల నెయ్యి ఫ్లేవరు యాలకుల పొడి ఫ్లేవర్ అనేది మనకి తినేటప్పుడు కమ్మగా తెలుస్తూ ఉంటుందండి. అలాగే ఇదంతా కలిసినాక ఒక్కసారి పాకాన్ని అయితే మనం కాస్త బౌల్లోకి వాటర్ వేసుకొని చెక్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పాకం వస్తే కరెక్ట్గా సరిపోద్దండి. మాకు లేదు ఉండలు కాస్త గట్టిగా కావాలి అనుకుంటే మరి కాస్త గట్టిగా పాకం అనేది గట్టి పాకం అనేది తీసుకోవాలి. ఇలా పాకం వచ్చినాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వుల్ని, ఆ నువ్వులు అన్నింటినీ వేసేసి మొత్తం పాకం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నువ్వులు బెల్లం పాకం అంతా బాగా కలుసుకునేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి. లేదు అంటే ఆ నువ్వులు చుట్టూ ఉండిపోతాయి కాబట్టి మిక్స్ చేసుకుంటూ దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే కనుక పడుతూ ఉంటుంది. అలాగే nuvvululaddu అయితే మాత్రం కంపల్సరీ ఆడవారికండి, నేను మరీ మరీ చెప్తున్నాను తీసుకోండి. ఎందుకు అంటే ఆడవారికే ఎక్కువగా ఎముకల్లో కాల్షియం అనేది తక్కువ ఉంటుంది. దానివల్ల ఇలా పడినా కానీ అలా ఇరిగిపోతూ ఉంటున్నాయి కదా. అందుకనే కంపల్సరీ వీలైతే కనుక కంపల్సరీ రోజుకు ఒక లడ్డు నువ్వుల లడ్డూని అయితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఈ లోపు అయితే కనుక నేను మొత్తం కలిపేసుకున్నాను కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన తీసేసుకున్నాను. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా నెయ్యి ఏదైనా చేతికి నెయ్యి లేదా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలను అనేది రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకోండి. లేదు అనుకుంటే ఒకవేళ చెయ్యి కాలుతుంది అంటే కనుక స్పూన్తోని ఇలా స్పూన్తో కొంచెం కొంచెం బ్యాటర్ అనేది తీసుకొని ఉండల్లా రెడీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్దండి. అన్నింటినీ నేను చూ చేసుకున్నాక మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నేను తీసుకునే నువ్వులకి ఇన్ని ఉండలు అనేది రెడీ అయ్యాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. బయటన మనం షాప్స్లో, కిరాణా షాప్స్లో కొంటాం కదా, యాజ్ it is అలాగే వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఇంతవరకు ప్లీజ్ ట్రై చేసి కామెంట్ బాక్స్ ద్వారా.